హాయ్ అండి, welcome to Srinika women's world అండి. ఇప్పుడు ఇంకో కొత్త బ్లౌజ్ అండి. ఇది కూడా మనమే స్టిచ్ చేసాము. ఇది మేబీ నేను కుట్టి టూ ఇయర్స్ అవుతుంది అనుకుంటా. తనది సంజయ్ నగర్లో ఉంటారు వీళ్ళు. చూడండి, పైపింగ్ కూడా ఎంత నీట్గా వచ్చిందో కుట్టడం కానీ. బ్యాక్ సైడ్ బటన్స్ అండి. ఆల్మోస్ట్ నాకు వేసే వాళ్ళందరూ బ్యాక్ సైడ్ బటన్స్ ప్రిన్స్ కటే, అంటే ట్రెడిషనల్గా ప్లస్ వాళ్ళు ఈ ట్రెండ్కి తగ్గట్టుగా నా దగ్గర ఎక్కువైతే ఇవే కుట్టించుకుంటారండి. దాదాపు నార్మల్ బ్లౌజెస్ అయితే చాలా తక్కువ నా దగ్గర, డిజైన్ వేరుగానే చాలా వస్తాయి. ఓకే అండి, ఈ బ్లౌజు అయితే మనకు తన మెజర్మెంట్ కరెక్ట్గా ఉందని చెప్పింది. స్కాలప్ డిజైన్ ఇవ్వమని చెప్పిందండి. యాజ్ ఇప్పుడు ట్రెండింగ్ అండి, చాలా ట్రెండింగ్లో నడుస్తున్నది స్కాలప్ డిజైన్. ఓవరాల్గా నేను దాన్ని దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ ముందే నేను ట్రై చేశాను. నా బ్లౌజ్ కూడా మీకు ఒక ఇంకొక వీడియోలో చూపిస్తాను, శారీ ప్లస్ దాన్ని. అయితే దీనికి స్కాలప్ డిజైన్ కావాలని చెప్పింది. ప్రిన్స్ కట్ వచ్చేసి అక్క నాకు స్కాలప్ డిజైన్తో అయితే డిజైన్ చేయమని చెప్పింది. కాబట్టి మనం దీన్ని మెజర్మెంట్ అయితే ఇచ్చేసింది. మన షోల్డర్ పార్ట్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసేసుకోవాలి. షోల్డర్ పార్ట్ ఎంత ఉందో దాన్ని బట్టి అయితే మిగతాదంతా మనము సెట్ చేసి సెట్ అయితే చేసేసుకుందామండి. పన్నెండు అయితే ఉంది. ఇప్పుడు మనము క్లాత్ అయితే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ వాష్ అయితే చేసేసుకొని నీట్గా ఐరన్ అయితే చేసేసుకున్నానండి. ఖచ్చితంగా ప్రతిదీ ఐరన్ అయితే చేసేసుకోవాలి. మనకు ఎక్కువ తక్కువ ఉన్న క్లాత్ అయితే తీసేసుకొని హాఫ్ ఇంచ్ వరకు అయితే క్లాత్ అయితే మనం తీసేసుకోవాలండి. ఓకేనా. ఇప్పుడు మనకి back side back side buttons కదా, బ్యాక్ సైడ్ మనకి షోల్డర్ పార్ట్ మిడిల్ నుంచి ఈ క్లాత్ ఖర్చు నుంచి మనకి ఇక్కడ ఈ ప్లేట్ని ఇలా పట్టుకుంటే కరెక్ట్గా హైట్ అనేది తెలుస్తుందండి. ఓకేనా. ఇప్పుడు హైట్ అయితే తీసుకోవాలి. ఓకేనా, హైట్ ఇలా తీసేసుకోవాలి. హైట్ దగ్గర ఒక డ్రా అయితే చేసేసుకోండి. ఓకేనా. ఇప్పుడు మనకి వెనకాల ఉక్కుల పట్టీనే పట్టుకోవాలండి. నెక్కుకు ఏదైనా సాదా బ్లౌజ్ అయినా ఏ బ్లౌజ్ అయినా ఉక్కుల పట్టి నుంచి, ఉక్కులు పెట్టిన దాని నుంచే పట్టుకోవాలి. ఇక్కడ పెడుతున్నాను చూడండి బ్లౌజు ఇలా పెట్టి కొంచెం ఇలా ఇగ్గాలండి ఖచ్చితంగా. ఇది ఎందుకంటే క్లాత్ కొంచెం లబ్బర్లా ఉంది కాబట్టి ఇలా ఎక్కి ఇక్కడ పట్టుకొని మన లాస్ట్ కుట్టుకి ఒక లైన్ అయితే వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ వరకు అయితే మనము ప్లేట్ కోసం అయితే పెట్టేసుకోవాలండి. ఇక్కడ నెక్, ఓకేనా, ఇక్కడ నెక్ కాబట్టి నెక్ దగ్గర కూడా ఒక చిన్న మార్క్ అయితే వేసేసుకోండి. ఓకేనా. ఇప్పుడు ఇవి అయిపోయాయి కదా. ఇప్పుడు ఇక్కడ మనము నడుము దగ్గర పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి ఇలా చంక భాగం ఇక్కడ వరకు క్లాత్ అయితే ఉందండి. చూడండి, మీకు ఉల్టా తీసి చూపిస్తాను. ఇలా ఇప్పుడు ఇక్కడ ఉందా ఈ క్లాత్ వరకు ఇలా పట్టుకొని మనము ఇక్కడ ఒక మార్క్ అయితే వేసేసుకోవాలి. ఓకేనా, ఇలా ఒక మార్క్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కులను కలుపుతూ మనము లైన్ అయితే గీసేసుకోవాలండి. చూడండి, నేను మార్క్ కలుపుతూ గీతలు అయితే గీసేస్తున్నాను. ఇదైతే నెక్. ఇప్పుడు ఇక్కడికి మనం గీసుకున్న దగ్గరికి అయితే ఇది మనకి చెస్ట్ పార్ట్ అండి. ఇది షోల్డర్ పార్ట్, అముల్ పార్ట్. ఓకేనా. మనకి ఎక్స్ట్రా క్లాత్ కావాలి కాబట్టి ఎక్స్ట్రాకి మాయ కోసం నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకుంటున్నాను. ఓకేనా. ఇక్కడ షోల్డర్ వచ్చేసి మనకి పన్నెండు ఇంచులు ఉంది కదా, మనం పన్నెండు అయితే తీసేసుకోవాలి. ఓకేనా. ఇక్కడ పన్నెండు ఇంచులు అయితే నేను పెట్టేస్తున్నాను. ఓకేనా. ఇప్పుడు మనము ఇలా లైన్ అయితే డ్రా చేసేసుకొని మనము సంఖ భాగాన్ని అయితే గీసేసుకుందాం. ఓకేనా. సంఖ భాగాన్ని అయితే డ్రా చేశాను చూడండి. ఇదైతే మనకి నెక్ పార్ట్. ఓకేనా. ఇది మనకి నెక్, ఇది నెక్. తను ఏమందంటే నాకు డబ్బా షేప్లో రావాలక్క అని చెప్పింది. ఓకేనా. స్క్వేర్లా నాకు రావాలి అక్క అని చెప్పేసింది కాబట్టి ఇక్కడ స్క్వేర్ వచ్చేలాగా చూసేసుకోవాలి. ఓకేనా. ఇక్కడ మనకి ఇచ్చిన క్లాత్ అయితే ఫ్యాబ్రిక్ కొంచెం మందంగానే ఉంది కాబట్టి నేను డైరెక్ట్ దీనిపైనే నేను డిజైన్ అయితే పెట్టేసుకుంటాను. ఓకేనా. నేను మళ్ళీ ఈ రోజు అంతకుముందు పోస్ట్ చేసిన దాంట్లో మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ జిమ్మిచూ దానికి ఇచ్చిన దాంట్లో కాటన్కి నేను మన ఫ్యా క్యాన్వా అతికించుకొని స్కాలప్ది తర్వాత మళ్ళీ లైనింగ్ వేసి మలిపి నేను కుట్టు పెట్టాను. అది కాకుండా ఇది మందంగా ఉంది కాబట్టి డైరెక్ట్ దీనికే క్యాన్వా నేను జాయిన్ చేస్తాను, అది కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనమైతే బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసేసుకోవాలండి. నెక్ ఏం అవసరం లేదు, నెక్ మళ్ళీ మనం చేసేసుకుందాము. ఇప్పుడైతే మనము వెనక భాగాన్ని అయితే కట్ చేసేసుకుందాం. వెనక భాగాన్ని కట్ చేసేసుకుంటున్నాము చూడండి. వెనక భాగం అయితే అయిపోయిందండి. ఇప్పుడు వెనక భాగాన్ని పెట్టి ముందు భాగాన్ని అయితే డ్రా చేసేసుకుందాం. ఓకేనా? యాజ్ సేమ్ అండి, సేమ్ ఇలాగే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇలా పెట్టేసుకొని పెట్టేస్తే మనకి ముందు భాగం అయితే అయిపోయిందండి. ముందు భాగాన్ని కూడా నేను కట్ చేసేస్తున్నాను చూడండి. ముందు భాగం అయితే నేను కట్ చేశాను. మనము అమలు దగ్గర సేమ్ అండి, మనకి ప్రిన్స్ కట్కి కానీ మిగతా బ్లౌజ్లకు కూడా మనం ఇక్కడ కొంచెం అమలు అనేది ఎక్కువ అయితే తీసేసుకుందాము, కట్ చేసేసుకుందామండి. ఇక్కడ చూడండి కరెక్ట్గా ఉందా? ఓకేనా? మనకి ముందు నెక్ అయితే మనము ఇక్కడ డ్రా అయితే చేసేసుకుందామండి. ఇక్కడ స్టార్ నెక్ ఇచ్చాను, ఇక్కడ దీనికి కూడా సేమ్ యాస్టీజ్. అలాగే ముందు పార్ట్ అయితే నేను రౌండ్ పెడతాను, వెనకాల డబ్బా నెక్ పెట్టమంది, లేదా వెనకాల డబ్బా ముందు డబ్బా వెనక డబ్బా పెట్టిద్దాం. ఓకేనా? ఇలా అయినా ఓకే, అలా అయినా ఓకే, అక్క మీ ఇష్టం, మీరు ఎలాగైనా కుట్టండి అని చెప్పిందండి. ఓకేనా? ఇలా వచ్చేస్తుంది. మనము షోల్డర్ పార్ట్ నుంచి యాస్టీజ్ తొమ్మిది పది పది వచ్చే వరకు అయితే మనము కుట్టు అయితే వేసుకుంటాము. అక్కడ నుంచి ఇక్కడ మనకి ఇది ఒక పెద్ద ప్లేట్ అయితే వస్తుంది కదా, ఇవి చూడండి ఇక్కడ ఎగ్జాక్ట్గా నాలుగు ఇంచులు అండి, నాలుగు ఇంచుల దగ్గర అయితే ఉంటుంది. మనం ఇక్కడ మూడు ఇంచుల మూడు ఇంచులు వచ్చేలాగా ఒక పెద్ద ప్లేట్ అయితే మనం రెడీ చేసుకుంటాము. అక్కడ నుంచి సంక భాగానికి మధ్యలో ఒక డాట్ అయితే వేసుకొని ఈ లైన్ అయితే ఖచ్చితంగా వేసుకొని ఇక్కడ నుంచి సన్నగా కుట్టు అయితే వస్తుంది. ఇక్కడ ఇవి పట్టుకొని ఇలా కుట్టు వేసినప్పుడు ఇలా వస్తుందండి. ఓకేనా? ఇలా దగ్గరకు వస్తుంది, ఇక్కడ ఇక్కడ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఈ భాగం ఇది కరెక్ట్గా ఉంది కదా, ఇటు సైడ్ కూడా రావాలి. ఇక్కడ కూడా ఆల్రెడీ కొంచెం మార్క్ పడింది కదా, దాన్ని చూసుకుంటూ డ్రా అయితే చేసేసుకోండి. ఓకేనా? అయిపోయిందండి. మనం ఇది మళ్ళీ కట్ చేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం క్యాన్వాన్ అయితే కట్ చేసేసుకుందాం. ఓకేనా? క్యాన్వాకు బదులు ఫస్ట్ మనము హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాం. హ్యాండ్స్ కట్ చేయలేదు కదా, హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకుందాం. హ్యాండ్స్ కోసం అయితే క్లాత్ అయితే నేను మడత పెట్టేసానండి చూడండి. ఇప్పుడు చేతులు అయితే షార్ట్ షార్ట్ హ్యాండ్సే కావాలని చెప్పింది. షార్ట్ హ్యాండ్స్ ఇలా పెట్టేసి కొంచెం మనము కుట్టు కోసం అయితే వదులుకోవాలండి. వదిలేసుకొని కుట్టు అయితే ఇక్కడ చూడండి, మనం కుట్టు వేసిన క్లాత్ వరకు అయితే పట్టుకోవాలి ఖచ్చితంగా, లేదంటే మనకి చేతులు షార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము కుట్టు వేసిన క్లాత్ను కూడా పట్టేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? టూ టూ హ్యాండ్స్ అయితే అయిపోయాయి. ఇందులో మిగిలిన క్లాత్ అయితే మనకి నడుము పట్టీలు చేయడానికి అయితే మనకు వస్తుంది. మన మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే ఇప్పుడు కట్ ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ అండి. మెయిన్ ఫ్యాబ్రిక్కి చిన్నగా స్కాలప్ ఇచ్చి స్టోన్స్ ఇచ్చారు చూడండి, కనిపిస్తుందా? ఇది చేతులకండి, చేతులకు వచ్చేలాగా ఇచ్చారు. శారీ వచ్చేసండి పర్పుల్, బ్లౌజ్ వచ్చేసి మెహందీ కలర్. చాలా బాగుంది కాంబినేషన్ కదా, చాలా నీట్గా ఉంది, చాలా బాగుంది శారీ కూడా. నేను శారీ కూడా మళ్ళీ మీకు చూపిస్తాను స్టిచ్చింగ్ వీడియో అయిన తర్వాత. ఓకేనా? ఇక్కడ మనం చేతులు అయితే కట్ చేసేసుకున్నాము. డిజైన్ బాగా ఇచ్చారండి, మొత్తం మన చేతులు ఓవరాల్గా అయ్యేటట్టుగా ఇచ్చారు, చాలా బాగుంది. కొన్నింటికి అతుకులు వస్తాయండి, బట్ ఇక్కడ ఏ అతుకులు లేకుండా నీట్గా వచ్చింది. అమ్మాయి కూడా చాలా సన్నగానే ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే తీసేసుకుందాము. ఇక్కడ మనకి కొంచెం అడ్డంలో గీతలు ఇచ్చారు, నిలువులో గీతలు ఇచ్చారు కాబట్టి జాగ్రత్తగా గమనించి అయితే కట్ అయితే చేసేసుకోవాలండి. ఇప్పుడు ఎలా వేసినా కూడా సమానంగానే కనిపిస్తుంది నాకైతే. కాబట్టి నేను యాస్టిస్ ఎలా క్లాత్ ఉందో అలానే క్లాత్ తీసేసుకొని కటింగ్ అయితే చేసేసుకుంటాను. చూడండి, ఇది ముందు ముందు భాగం అండి. ముందు భాగం పెట్టేసుకొని నేను కొంచెం క్లాత్ పెట్టేసుకొని కట్ చేసేస్తున్నాను. ముందు భాగం అయితే అయిపోయింది. ఇప్పుడు వెనక భాగం, ఇది వెనక భాగం అండి. వెనక భాగాన్ని కూడా కట్ చేస్తున్నాను. క్లాత్ కూడా చాలా పెద్దగా ఇచ్చారండి, మీటర్ ఇచ్చారు. బ్లౌజు చాలా బాగుంది క్లాత్ కూడా. ఓకే అండి, ఇది మనకు మిగిలిన క్లాత్. ఓవరాల్గా బ్లౌజ్ అయితే కటింగ్ అయిపోయింది. మనం ఇప్పుడు క్యాన్వాని కట్ చేసేసుకుందామండి. క్యాన్వాన్ అయితే తీసేసుకున్నానండి. ఇప్పుడు నేను క్యాన్వాని ఒక నాలుగు ఇంచుల వరకు అయితే తీసేసుకుని మర్చుకున్నాను. ఇది మనకు బ్యాక్ నెక్ మూడు మూడు ఇంచుల వరకు మనమైతే కొంచెం క్లాత్ అంటే క్యాన్వాని వదిలేసుకొని సేమ్ డ్రా అయితే చేసేసుకోవాలండి. నేనైతే డ్రా చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఇక్కడ నేను సేమ్ ఎప్పుడు తీసుకోనండి, ఇది సేమ్ అసలు తీసుకోవద్దు. ఇక్కడ తక్కువ తీసుకోవాలి, ఇక్కడ ఎక్కువ తీసుకోవాలి ఖచ్చితంగా. ఓకేనా? ఇక్కడ నేను డబ్బా షేప్లో తీసుకున్నాను. ఓకేనా? ఈ డబ్బా షేప్ని ఇప్పుడు మనము చిన్న బౌల్, ఓకేనా, లేదా అనుకుంటే చిన్న బౌల్ కాకుంటే ఇంకేస్ ఏదైనా పెట్టి తీసేసుకో. ఇలా జెండు బామ్ అయినా వాడచ్చు. తలనొప్పికి మనకి బ్లౌజ్కి కూడా పనికొస్తుందండి. అప్పుడప్పుడు ట్రై చేయండి ఇలా. ఓకేనా? చూడండి, ఇక్కడ నేను డ్రా చేస్తున్నాను. ఇలా పెట్టేసుకుని హాఫ్ వరకే పెట్టేసుకోవాలండి, ఎక్కువేం అవసరం లేదు. నేను ఇప్పుడు ఆ బౌల్ ఎందుకు పెట్టట్లేదు అంటే బ్లౌజ్ వచ్చి బ్లౌజ్కి మనకి ఆల్రెడీ ఇచ్చాడండి, ఇక్కడ మన చేతులకు ఇచ్చాడు కాబట్టి చేతులకి తక్కువగా ఉంది కదా, తక్కువగా చిన్న చిన్నగా ఇచ్చారు వన్ ఇంచ్ వరకు. కాబట్టి ఇప్పుడు బౌల్ పెడితే పెద్దగా అవుతుంది కాబట్టి బ్లౌజ్కి కరెక్ట్గా ఉండాలి కాబట్టి ఇది కొంచెం చిన్నగా ఉంది జెండు బామ్ది, కాబట్టి దీన్ని తీసేసుకున్నాను. ఓకేనా? ఇప్పుడు ఇలా అన్నీ పెట్టేస్తూ మనము డ్రా అయితే చేసేసుకోవాలి. డ్రా అయితే అయిపోయిందండి. నేను ఫస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఉంచుకొని క్యాన్వాని నీట్గా మన చేతిలోకి ఇటు తింపితే అటు వచ్చేలాగా తీసేసుకున్నాను. ఇప్పుడు నేను కటింగ్ అయితే చేసేస్తున్నాను. మనం మార్క్ వేసుకున్న దగ్గర నుంచి నీట్గా దగ్గరికి ఇలా చేసేసుకోండి నీట్గా. జాగ్రత్త అండి, కొంచెం అటు ఇటు అయినా షేప్ అవుట్ అవుతుందండి ఖచ్చితంగా. ఇలా స్లోగానైతే చేసేసుకోండి. చాలా నీట్గా కనిపిస్తుందండి ఈ బ్లౌజ్, చాలా నీట్గా ఉంది. మనకి మన యూట్యూబ్ ఛానల్లో ప్రతిదీ పెడతానండి, ఖచ్చితంగా చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు మీ కాళ్ళ మీద మీరు నిలబడి ఖచ్చితంగా నేను ఒక బ్లౌజ్ కుట్టుకుంటాను అన్న హోప్తో ఉంటే మాత్రం ఖచ్చితంగా నేను పెట్టిన వీడియోలు అయితే మీకు అర్థమవుతాయండి. ఖచ్చితంగా చూడండి, ఇంకెవరికైనా షేర్ చేయండి మన యూట్యూబ్ ఛానల్ని ఖచ్చితంగా. ఓకేనా? మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. మీకు ఇంకేదైనా కొత్త డిజైన్స్ కావాలని ఉన్నా కూడా నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను వాటిని కూడా కొత్తవి ఏవైనా ఉంటే ఖచ్చితంగా తీసి పెడతాను. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే ఖచ్చితంగా మన వీడియోలు మీకు అయితే ఖచ్చితంగా అర్థమవుతాయండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఓకేనా? ఇదైతే వెనక భాగం అయిపోయిందండి. మనం ఇప్పుడు ముందు భాగాన్ని అయితే తీసేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు సేమ్ యాస్టిస్ ఇలాగే క్యాన్వాన్ అయితే తీసేసుకొని ఇక్కడ ఇది సరిపోతుందండి. క్యాన్వాన్ ఇలా తీసేసుకొని మనం ఒక ఐదు నాలుగు ఇంచుల వరకు అయితే మర్చేసుకొని ఇప్పుడు సేమ్ యాస్టిస్ అలా ఇలా పెట్టుకున్న మార్క్ చేసుకున్నాం చూడండి, అలాగే మార్క్ చేసేసుకొని ఇలా తీసేసుకొని మనకి కిందికి వచ్చా అంటే కొంచెం వెడల్పుగా ఉండేటట్టు పైకి వచ్చేటప్పుడు కొంచెం పైకి, అంటే ఇక్కడ త్రీ ఇంచెస్ ఉంటే ఇక్కడ త్రీ టూ ఇంచెస్ ఉండేలాగే చూసుకోవాలండి. ఎందుకంటే షోల్డర్ పార్ట్ దగ్గర వెడల్పు అవుతుంది కాబట్టి ఇక్కడ త్రీ ఇంచెస్ ఉంటే ఇక్కడ మనకి టూ ఇంచెస్ వచ్చేలాగే చూసేసుకోవాలి. సేమ్ యాస్టీస్ దీంతో నేను మార్క్ అయితే వేసేసుకుంటున్నాను చూడండి. మార్క్ అయితే వేసేసానండి. ఇప్పుడు మనము వన్ అండ్ హాఫ్ ఇంచు క్యాన్వా ఉంచుకొని చేతిలోకి అడ్జస్ట్ అయ్యేలాగా పెట్టేసుకొని కట్ అయితే చేసేసుకోవాలండి. చూడండి, జాగ్రత్తగా చేయండి, కొంచెం అటు ఇటు అయినా ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ డబల్ చేసుకోవాల్సి వస్తుందండి. అందుకే ప్రాబ్లం ఏం కాదు కానీ మళ్ళీ మనం ఫస్ట్ నుంచి చేసుకోవాల్సి వస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా నెమ్మదిగా చేసుకుంటే పోయేది ఏం లేదు కదా, ఒక ఐదు నిమిషాలు అటు ఇటు అండి. ఓకేనా? అందుకని నెమ్మదిగా చేసుకోమని చెప్తాను, జాగ్రత్తగా చూడమని చెప్తానండి. చూడండి, ఓవరాల్గా అయిపోయింది. ఓకేనా? ఇక్కడ మనకి క్యాన్వా నెక్, ఓకేనా, ముందు నెక్ అయితే అయిపోయింది. వీటిని ఇప్పుడు మనం జాయింట్ అయితే చేసేసుకుందాం మెయిన్ ఫ్యాబ్రిక్. ఓకేనా? చూడండి, ఇక్కడ మెయిన్ ఫ్యాబ్రిక్కి అతికిద్దాం అనేసి అయితే అనుకున్నాను, బట్ ఇక్కడ వైట్ వైట్గా కనిపిస్తుందండి. బట్ అది మళ్ళీ తను వేసుకున్న తర్వాత నీట్గా లేకుంటే ప్రాబ్లం అవుతుంది కదా, కాబట్టి నేను మెయిన్ ఫ్యాబ్రిక్ కాకుండా లైనింగ్కే అతికేసుకుంటున్నానండి ఇంకా. ఓకేనా? లైనింగ్కే అతికేసుకుందాము. కొంచెం టైం అవుతుంది కానీ మనము ఇచ్చిన కస్టమర్ అయితే సాటిస్ఫైడ్ కావాలండి, మళ్ళీ మన దగ్గరికి రావాలి. కావున మనము కొంచెం ఆలోచించి అయితే తీసేసుకోవాలండి. గబగబా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అతికించేస్తే అది మళ్ళీ వాషబుల్ చేసిన తర్వాత వైట్గా కనిపిస్తే ప్రాబ్లం అవుతుందండి. అందుకే నేను కాటన్కి అతికిస్తున్నాను. సేమ్ యాస్టిస్ జిమ్మిచ్చు బ్లౌజ్ అయితే కుట్టాము చూడండి, అలాగే మళ్ళీ తింపి మనమైతే దీనికి అతికైతే వేయాల్సి వస్తుంది. ఓకేనా? మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ కాటన్ క్లాత్తో మడిచి పెడితే ఓకే సరిపోతుందండి దీనికి. ఓకేనా? ఇప్పుడైతే ఆల్మోస్ట్ అతుక్కుందండి, ఐరన్తో అతుక్కుంది. చూడండి ఎంత బాగా అతుక్కుందో. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ని తింపేసి అయితే మనం గమ్ముతో అయితే అతికించుకోవాలి. గమ్ అయితే కాటన్ దానికి కార్నర్ నుంచి అంతా పెట్టేశానండి. ఇప్పుడైతే మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే నీట్గా కరెక్ట్గా ఉందో లేదని అయితే చూసేసుకొని ఐరన్ అయితే చేసేసుకోండి. ఇలా ఐరన్ అయితే నీట్గా చేసేసుకోండి. మళ్ళీ ఇలా తింపి కాటన్ క్లాత్కి ఇలా ఐరన్ అయితే చేసేసుకోండి. ఇక్కడ చిన్న చిన్న స్టోన్స్ ఇచ్చారండి బ్లౌజ్కి, అవి తగులుతున్నాయి, ఇలా చేతికి తగులుతున్నాయి. మళ్ళీ ప్లస్ మన ఐరన్ బాక్స్ కూడా ఇలా తగులుతున్నాయండి. జాగ్రత్తగా చేసేసుకోండి. ఇలా ఐరన్ అయితే చేసేసుకోవాలండి. మిగిలిన ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అయితే మనం కట్ చేసేసుకోవాలండి. మనకి మిగిలిన ఎక్స్ట్రా ఉంటుంది కదా, అదైతే కట్ చేసేసుకో. మనకి ఫ్రంట్ పార్ట్ అయితే అయిపోయిందండి. చూడండి, ఇవి కూడా కరెక్ట్గా వచ్చాయి, కరెక్ట్గా కనిపిస్తున్నాయి. ఓకే అండి, మనము బ్యాక్ బ్యాక్ అయితే పెట్టేసుకుందాము. సేమ్ యాస్టీజ్ అండి, బ్యాక్ కూడా ఇలాగే తీసేసుకోవాలి. మన క్యాన్వాని చూడండి, ఇది కూడా జాగ్రత్తగా చూడాలి. మెరుపు సైడ్ అయితే కిందకు ఉండాలి, దూదిలాగా ఉంది అయితే పైకి ఉండాలి. ఓకేనా? అలా ఉండేటట్టు తీసేసుకొని ఇలా దగ్గరికి సమానంగా మిడిల్లో వచ్చేలాగా చూసేసుకొని అయితే పెట్టేసుకోవాలండి. కొంచెం అటు ఇటు అయినా ఒక సైడ్ నెక్ ఎక్కువగా, ఒక సైడ్ నెక్ తక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి చూడండి, నెమ్మదిగా జాగ్రత్తగా ఐరన్ అయితే చేసేసుకోండి. ఓకే అండి, ఐరన్ అయితే చేసేసుకున్నాను. క్లాత్ని అయితే మా బ్యాక్ సైడ్ చేసేసుకొని నేనైతే మొత్తం గమ్ అయితే పెట్టుకుంటాను. చూడండి, నేను వెనక సైడ్ నుంచి కూడా చేశాను, మళ్ళీ మనకి కాటన్ క్లాత్ నుంచి కూడా నేనైతే ఐరన్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు మనకు ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేస్తున్నాను.
చూడండి, మనకి బ్యాక్ అయిపోయిందండి, ఫ్రంట్ అయిపోయింది. ఇప్పుడు మనకి చేతులు అండి, చేతులు అయితే డైరెక్ట్గా జాయింట్ చేసేసుకుందాం దీనికి. ఇప్పుడు సేమ్ యాస్టిజ్ అండి, మనం కుట్టుకి ఖర్చు కోసం వదిలిన దాన్ని అయితే డైరెక్ట్గా ఇలా మనం ఐరన్ అయితే చేసేసుకోవాలి. ఇలా ఐరన్ చేసుకున్న తర్వాత గమ్ అయితే మొత్తం ఓవరాల్గా కాటన్ ఫ్యాబ్రిక్కి కార్నర్కి అయితే గమ్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మన మెయిన్ ఫ్యాబ్రిక్ ఈ బ్లాక్ అనేది కింది వరకు వచ్చేలాగా చూసుకొని జాగ్రత్తగా ఇక్కడ లైనింగ్ అనేది మనకి ఈ స్కాలప్ డిజైన్కి కిందికి రాకుండా చూసేసుకొని అతికించుకోవాలండి. అతికించుకొని ఐరన్ చేసేసుకుంటే మనకి చేతులు కూడా రెడీ అయిపోయినట్టేనండి. ఒక చిన్న స్టిచ్ చేస్తే అయిపోయినట్టే. అతికించేసానండి. ఇప్పుడు మనకి ఎక్స్ట్రా క్లాత్ని అయితే తీసేస్తున్నాను. మొత్తం మన బ్లౌజ్కి హ్యాండ్కి ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అయితే నేను మొత్తం తీసేస్తున్నాను. ఓకేనా? మనకి ఇక్కడ చేతులు కూడా రెడీ అయిపోయాయి. ఫ్యాబ్రిక్ మొత్తం ఓవరాల్గా బ్లౌజ్ ఆఫ్ అయితే అయిపోయిందండి. మన బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియోలో నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం.